హాయ్ అండి, welcome to swarna vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదే టైంకి లాస్ట్ ఇయర్ నేను స్కూల్ యూనిఫామ్స్ అయితే స్టిచ్ చేశానని వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. మళ్ళీ అదే టైం అయితే వచ్చిందనమాట. సో కొన్ని యూనిఫామ్స్ అయితే లాస్ట్ ఇయర్ అని కాదు కానీ కొన్ని అయితే నేను స్టిచ్ చేశాను. సో చూడండి. సో ఇది ఈ బ్యాగ్ మొత్తము దగ్గర దగ్గర 2 వారాల నుంచి స్టిచ్ చేస్తే ఇవి మొత్తం ఎన్ని ఉంటాయని మీరు అనుకుంటున్నారు? ఇవి 100 పీసెస్. అంటే ఒకవేళ డ్రెస్ లాగా కౌంట్ చేసుకుంటే 50 డ్రెస్సెస్, పీసెస్ లాగా కౌంట్ చేసుకుంటే 100 పీసెస్. సో దీని యొక్క వాల్యూ ఎంత అని మీరు అనుకుంటున్నారో తెలుసా? 2 వారాల కష్టము, ఆ బ్యాగ్ నిండా బట్టలు అవన్నీ కలిపి నాకు తెలిసి ఒక 2200 ఉంటాయి. అంతే అంతే అమౌంట్ అయితే వస్తాయి. గట్టిగా షాపింగ్ చేస్తే అసలు ఆ డబ్బులు కూడా సరిపోవు. సో నా కష్టానికి ప్రతిఫలం అదనమాట. సో ఇది ఈరోజు వీడియో.